YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా. అతి స్వస్థపరచే స్వరము, దీవించే స్వరము, నిత్య రాజ్యములోకి నడిపించే స్వరము, YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శ్రేష్టమైన నామములో మీకు శుభములు కలుగునుగాక. మరి ఒకసారి దేవుని యొక్క వాక్యము వినే తరుణం ప్రభు మనకిచ్చినందుకు ప్రభు ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటాను. వాక్యము చదువుకుందాం. సామెతల గ్రంథము 18వ అధ్యాయము, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము చదవగా విందాం.
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ లేఖనాల్లో వాక్యంలో ఉన్న మాట ఏంటంటే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడవారు దాని యొక్క ఫలమును తిందురు అని వాక్యంలో ఉంది. దేవుని యొక్క వాక్యము ఆశీర్వాదం ఎక్కడుంది అంటే, ఆశీర్వాదము అనేది మన నోటిలో ఉంది అని వాక్యము సెలవిస్తుంది. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ఎవరైతే ఇష్టపడుతున్నారో, ప్రీతి పడుతున్నారో వారు వారు దాని యొక్క ప్రతిఫలము భుజిస్తారు అని వాక్యంలో ఉంది. ఈ యొక్క సమయంలో ఈ వాక్యమునకు అంశము ఒకవేళ కావాలి అనుకుంటే, there is power in your tongue. నీ నాలుకలోని శక్తి ఉన్నది దేవుని బిడ్డ. నువ్వు ఆశీర్వాదము కోరుకుంటే నీ ఆశీర్వాదము నోట్లో ఉన్నది. నువ్వు శాపాన్ని కోరుకుంటే ఆ శాపము నోట్లో ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. యేసు ప్రభు, యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క జీవితాల్లో మనము చూసినట్లయితే ఆయన పలికిన సమయంలో కలిగినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆయన పలుకగా కలిగి ఉన్నది అని వాక్యంలో ఉంది. ఆయన పలికి ఉన్నాడు దేవుని సంఘమా. ఆయన పలుకుతున్న సమయంలోనే సమస్తము కలుగుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఇక్కడ మనము ఏ విధముగా మనము జీవించాలి అంటే, ఏ విధముగా ఆస్వాదించబడాలి అంటే, ఏ విధముగా కొనసాగించబడాలి అంటే, నువ్వు పలుకుతున్నావు, అది నువ్వు పొందుకుంటున్నావు అని నువ్వు హృదయంలోంచి నువ్వు ఆశించాలి. ఎవరు కీడు కోరుకోరు కదండి, ఎవరు శాపాన్ని కోరుకోరు. జీవ మరణములు నాలుక వశము అని వాక్యంలో ఉంది. నీ నోటిలో ఆశీర్వాదం ఉంది. ఒకసారి మనము చూసినట్లయితే సంసోను జీవితముకు వద్దాం. సంసోను ఏ విధముగా ఉన్నాడు అంటే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము సంసోను యొక్క జీవితము చూసినట్లయితే సంసోను ఏమని పలుకుతున్నాడు అని ఒక్కసారి 16వ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 28వ వచనం ఒక్కసారి మనం చదువుగా విందాము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకో. దేవుని యొక్క సంఘమా, సంసోను చేసిన ప్రార్థన మంచిదంటారా చెడ్డదంటారా? ఒకసారి మనము శ్రద్ధగా విన్నట్లయితే అదే ప్రార్థన నువ్వు చేస్తావు కదూ, అదే ప్రార్థన నేను చేస్తాను కదూ. యెహోవా నన్ను జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. దావీదు చేసిన ప్రార్థన అదే. దేవుని సంఘమా, ప్రార్థనలో శక్తి ఉన్నది అని గ్రహించున్న సంసోను అంటున్నాడు, యెహోవా నన్ను ఒకసారి జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. చాలా మంచి మాట. కానీ దేవుని యొక్క కుమార్తె కుమారుడా, సంసోను దీవెనకరంగా యెహోవా ఇచ్చినాడు. సంసోను ఆశీర్వాదకరంగా యెహోవా ఇచ్చినాడు. సంసోను హెచ్చించబడాలని యెహోవా ఇచ్చినాడు. ఎవరికి లేని బలము సంసోనుకు ప్రభు ఇచ్చినాడు సంగమా. ఎవరికి లేని శక్తి సంసోనుకు యెహోవా ఇచ్చినాడు. సంసోను చిన్ననాటి వయసులో యెహోవా ఆత్మ సంసోను మీదగా బలముగా దిగి వచ్చి అని వాక్యంలో ఉంటుంది. సంసోను మీదకి యెహోవా ఆత్మ బలముగా దిగి వచ్చిన సమయంలో సంసోను తన కార్యాలు చేయగలుగుతున్నాడు. ఎలాగ చేయగలుగుతున్నాడు అంటే సంసోనులో బలము లేదు, కానీ యెహోవా ఆత్మ దిగి వచ్చెను అని ఉంది సంసోను యొక్క జీవితంలో. అదే విధముగా సంసోను అడుగుతున్న అంటున్న మాట ఏంటంటే, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. ఎవరు జ్ఞాపకము చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డరా? యెహోవా జ్ఞాపకము చేసుకోవాలి. ఇటువంటి ప్రార్థన, ఇటువంటి విజ్ఞాపన దావీదు చేసి ఉన్నాడు. దావీదు ఎన్నోసార్లు అన్నాడు, ఒకసారి నన్ను జ్ఞాపకము చేసుకోవా అంటాడు. ఎంత మంచి మాట, నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభువా అంటాడు. ప్రతిసారి యెహోవాను మొర్రపెట్టిన సమయంలో యెహోవా ఆలకించెను అని మనకు తెలుసు ప్రియమైన దేవుని బిడ్డ. అయితే సంసోను అడుగుతున్నాడు. ఒకసారి ఆ తర్వాత వచనం చూద్దాము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. దేవుని బిడ్డారా, ఒకసారి మరలా ఆ ముందు మాట విందామా? అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకో.
యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
ఆ ప్రార్థన ఎంత బాగుంది కదూ, నన్ను జ్ఞాపకము చేసుకో అన్నమాట ఎంత బాగుంది. ఆ మాట చాలా బాగున్న ప్రార్థన చాలా బాగుంది. తన ఆశీర్వాదము గురించి ముందుకు వెళ్తున్నాడు. సంసోను మరణములో ఉన్నాడు, కానీ యెహోవా దగ్గరికి వచ్చినప్పుడు జీవములోకి వస్తున్నాడు అన్న విషయము గ్రహించి వస్తున్నాడు. అయితే అంతవరకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాత ఉంటుంది, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచము.
బలపరచుము.
దేవుని యొక్క సంఘమా, వాక్యము శ్రద్ధగా వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ రీతిలో నీ జీవితాన్ని గడుపుతున్నావు? సంసోను మొట్టమొదటి విజ్ఞాపన చాలా శ్రేష్టమైన విజ్ఞాపన చేశాడు. అయితే ఇక్కడ రెండోసారికి వచ్చినప్పటికీ, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము అంటాడు.
బలపరచుము
అంటే అర్థము, ఇంకొకసారి అక్కర్లేదా? జీవ మరణములు నీ నాలుక వశము, దాని యందు ప్రీతి పడవారు, దాని వందు ఇష్టపడవారు దాని యొక్క ఫలము తిందురు అని ఉంది. అంటున్నాడు, ఈసారి మాత్రమే నన్ను బలపరచు చాలు అంటున్నాడు. రెండోసారి చేసిన ప్రార్థనలో తన విశ్వాస స్థితి, తన జీవము తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. మూడో విషయం చూద్దాం. ఆ తర్వాత
నేనును ఫిలిష్తీయులను
30వ వచనంకి వస్తే ఇక్కడ ఉంటుంది, నేనును ఫిలిస్తీయులను చనిపోదుము గాక.
చనిపోదుము గాక అని.
దేవుని యొక్క సంగమ ఒక్కసారి ఆగుదాం. ఇక్కడ ఏమంటున్నాడు? నేనును ఫిలిస్తీయులను చనిపోతాడు. దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, నువ్వు చనిపోవడానికి యెహోవా నిన్ను సృష్టించాడా? నువ్వు శాపంలో నుండి యెహోవా సృష్టించాడా? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అని వాగ్దానం ఉంది. అది మర్చిపోయాడు సంసోను. సంసోను యొక్క జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అని యెహోవా దీవించాడు. నానా, నీ తల్లి గర్భంలో నిన్ను రూపించినప్పుడు నిన్ను నేను ఎంచుకున్నాను, నేను చూశాను, నేను ఒక ప్రత్యేకించబడి ఎవ్వరికీ లేని బలమును నీకు ఇచ్చి ఉన్నాను అని వాక్యంలో ఉంది. కానీ సంసోను గ్రహించలేకపోయాడు, సంసోను అర్థము చేసుకోలేకపోయాడు. సంసోను యొక్క జీవితంలో చూసినప్పుడు అంటున్నాడు, ఈసారి మాత్రమే నన్ను జ్ఞాపకము చేసుకో అంటే అర్థము ఇంకొకసారి అవసరం లేదా? ఒకసారి ఆలోచిద్దాము సంఘమా. ప్రియమైన కుమార్తె, ఈ ప్రోగ్రాం చూస్తున్నా నీవు ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్న నీవు ఆలోచించాలి. నువ్వు ప్రభు దగ్గర చేస్తున్న ప్రార్థన, నీ నోటిలో జీవముంది, నువ్వు జీవం పలకాలి. ప్రియమైన దేవుని బిడ్డ, నీ నోటిలో జీవం ఉంది కనుక జీవము పలుకు. నువ్వు పలుకుతే నువ్వు జీవించబడతావు. దయచేసి జ్ఞాపకము చేసుకోమన్నాడు. మంచి ప్రార్థన. ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకము చేసుకోన్నాడు. అది అంత మంచి ప్రార్థన కాదేమో. అయితే మూడోసారి ఏమంటున్నాడు? 30 వచనం మరలా చూద్దాము మనము.
నేనును ఫిలిష్తీయులను
నేనును ఫిలిస్తీయులను చనిపోదుము గాక.
చనిపోదుముగాక.
అయిపోయింది. నీ నోటిలో జీవము ఉంది, ప్రకటించలేదు. నీ నోటిలో మరణం ఉంది, అది నీవు చెప్పాలి, ప్రకటించి ఉన్నావు. దేవుని యొక్క సంఘమా, నీ నోటిలో జీవముంది, అర్థము చేసుకోలేకపోయాడు సంసోను. అంటున్నాడు, నేనును ఫిలిస్తీన్లు చనిపోతాము అంటున్నాడు. ఎందుకు నానా యెహోవా దేవుడు నిన్ను చేశాడు?
పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎందుకు చేశాడు? ఒక ప్రత్యేకమైన కారణము బట్టి నిన్ను చేస్తున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన కుమార్తె, కుమారుడా, ఒక ప్రత్యేకమైన కారణము బట్టి నిన్ను చేస్తున్నాడు. లోకములో నీవు ఉన్నావు అంటే ఒక రీజన్ ఉంది, ఒక పర్పస్ ఉంది నీకు నాకు. అది నువ్వు అర్థము చేసుకో. యెహోవా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి, యెహోవా దగ్గరికి వచ్చి మొర్ర పెట్టాలి. నమ్ముట నీ వల్లైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము అని వాక్యంలో ఉంది. ప్రభు అంటున్నాడు, అడుగు నేను ఇస్తాను అంటున్నాడు. ఏమడుగుతున్నావు సంసోను? ఏమడుగుతున్నావు నువ్వు అంటే మరణము అడుగుతున్నాడు సంసోను. ఈరోజు ప్రియమైన కుమార్తె, ఏమడుగుతున్నావు తల్లి నువ్వు? నాన్న నువ్వేమడుగుతున్నావు సంసోను లాగా? నువ్వు జీవం అడుగుతున్నావా, మరణము అడుగుతున్నావా అంటాడు. నేనును ఫిలిష్తీయులు చనిపోదము గాక అంటాడు.
గాక.
అయిపోయింది నాన్న, అయిపోయింది సంసోను జీవితము. ఎంతగా ప్రార్థన పడ్డారు తల్లిదండ్రులు, ఎంతగా ప్రార్థన చేశారు. ఈరోజు ఈ లోకంలో ఉన్నావు అంటే నీ తల్లి తండ్రి యొక్క ప్రార్థన బట్టి నువ్వు మర్చిపోకు ఆ విషయంలో. నీ తల్లిదండ్రి నీ గురించి ఎంతో కన్నీరు కార్చారేమో, నీ తల్లిదండ్రులు నీ గురించి ఎంత విచారంతో ఎన్నో ఎన్నో దినాలు ప్రార్థన చేశారేమో. వారి ప్రార్థన, వారి కన్నీరంతా వృధా చేసేస్తున్నావు నువ్వు. ఒకసారి ఆలోచించుకో. ఎప్పుడైనా నువ్వు అడిగేవా, ప్రభువా నా జీవితంలో నీ చిత్తమేంటో, నా జీవితంలో నీ చిత్తము నెరవేర్చు అని? యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులతో మాట్లాడుతూ మాట్లాడుతూ యేసయ్య అంటాడు, నానా ఈ లోకానికి రావడానికి కారణమేంటో తెలిసిన చెప్పాలి, నా తండ్రి చిత్తము నెరవేర్చుటకు అంటాడు. ఎంత మంచి మాట. తండ్రి చిత్తము నెరవేర్చడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి హిడెన్ ఎజెండా ఏమీ లేదు, ఇంకా ఆయన మనసులో ఇంకా ఏమీ లేదు, తండ్రి చిత్తము మాత్రమే నెరవేరుస్తున్నాడు యేసయ్య. కానీ సంసోను విషయంకి వచ్చినప్పటికీ అది అర్థం చేసుకోలేకపోయాడు. అర్థము చేసుకోలేక ఆ యొక్క విధానంలో అంటున్నాడు, నేనును ఫిలిష్తీయులు చనిపోదము అంటున్నాడు. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, ఒకసారి నువ్వు ఆలోచించు. యేసయ్య ఎంత ప్రేమగా నీకు ఆయన రక్తం ఇచ్చాడు. యేసయ్య ఎంత కష్టపడినా నీ గురించి చనిపోయాడు. యేసు ప్రభు ఎంతగా నీ గురించి ప్రాణం పెట్టాడు. ఒకసారి నువ్వు ఆలోచించావా? ఒకసారి నువ్వు ఆలోచించావా? యేసు కానీ ఒక నీ గురించి ప్రాణం పెట్టకపోతే నువ్వు ఏ భయంకరమైన స్థితిలో ఉందో, ఏ భయంకరమైన పరిస్థితిలో ఉండవాడో ఒకసారి నువ్వు ఆలోచించుకో. అవన్నీ విడిచిపెట్టి లోకానుసారంగా జీవిస్తున్నావు, లౌకిక విధానాలకు వెళ్తున్నావు. నువ్వు క్రైస్తవుడివే, నీ తల్లిదండ్రులు క్రైస్తవులే, విశ్వాసంలో అలా మంచిగా జీవిస్తున్నారు. నువ్వు మందిరానికి వెళ్తున్నావు, వచ్చేస్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, వచ్చేస్తున్నావు. కానీ మందిరంలో దేవుని యొక్క వాక్యం ప్రకారంగా నువ్వు జీవించలేకపోతున్నావు. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, లోక తాపత్రయాలకు, లోక ఆశలకు వెళ్ళిపోతున్నావేమో. ఒక విషయం మర్చిపోకు, నువ్వు జీవించాలి అంటే నీ నోటిలో ఆశీర్వాదం ఉంది. తల్లులారా, దయచేసి ఒక మాట నేను బతిమాలుతున్నాను తల్లి, ఎప్పుడు కూడా మీ బిడ్డల్ని అనకూడని మాటలు అనొద్దు నాన్న. నువ్వు నా కడుపును చెడపుట్టాడు అన్న మాట అనకు. ఎందుకంటే యెహోవా దేవుడు నీ గర్భఫలాన్ని ఆయన ఇచ్చు బహుమానం అని వాక్యంలో ఉంది. ఆయన ఇచ్చు బహుమానము నాన్న. నీ బిడ్డలు ఇడు చెడపుట్టాడు అంటే నువ్వు నోట్లోంచి అంటున్నావు గనుక నిజముగా వాడు చెడిపోతాడు తల్లి. తండ్రులారా, దయచేసి వాక్యం శ్రద్ధగా వినండి నాన్న. ఏ రోజు కూడా నీ బిడ్డలను శపించుకో. ఎందుకో తెలిసిన నీ బిడ్డలు యొక్క ఆశీర్వాదము నీ నోట్లో ఉన్నది. నీ బిడ్డల యొక్క ఆశీర్వాదము నీ నోట్లో ఉన్నది. నువ్వు కానీ నెగిటివ్ వర్డ్స్ కానీ, అనకూడని మాటలు కానీ, చేయకూడని విషయాల్లో కానీ నీ బిడ్డల గురించి మాట్లాడేవంటే ఆ విధంగానే నాశనం అయిపోతారు. జాగ్రత్త. సంసోను ఎంతగానో దీవించబడాలి. తల్లి తండ్రి ఎంతగానో ప్రార్థన చేశారు. కానీ సంసోను తల్లి యొక్క మార్గంలో, తండ్రి యొక్క మార్గంలో వెళ్ళలేకపోయాడు. తల్లి వెళ్ళలేకపోయాడు నాన్న. ఎందుకో తెలిసిన వాక్యంలో ఉంటుంది, నేనును ఫిలిస్తీన్లు చనిపోదాము అంటున్నాడు. ఒకసారి ఆలోచిద్దామా? మరి ఒక వ్యక్తి గురించి మనం ఇక్కడ చూద్దాము. మరి ఒక వ్యక్తి గురించి చూద్దాము. జీవిస్తున్న సంసోను మరణాన్ని ప్రకటించుకున్నాడు. అయితే మరణిస్తున్న రాజు జీవము ప్రకటించుకున్నాడు. యెషయా గ్రంథంలోకి వెళ్దాము. యెషయా గ్రంథము 38వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదవగా విందాము.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరణమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
చదువుదామండి. వాక్యము శ్రద్ధగా వింటున్నారు మీరు. ఈ మాట ఎవరు పంపించారంటే భక్తుడైన యెషయా మాట మాత్రమే కాదు, ఆ చివరి భాగంలో ఉంటుంది యెహోవా సెలవిచ్చుచున్నాడు అని వాక్యంలో ఉంటుంది. ఇది దైవ సేవకుడి యొక్క మాట కాదు. నువ్వు చనిపోతున్నావయ్యా, నీ గృహాన్ని చక్కపెట్టుకో అని రాజుగారికి దైవజనుడైన యెషయా భక్తుడు వెళ్ళి ఆ కబురు పంపుతాడు. అదే కానీ నీవు నేను అయితే, అదే కానీ నీవు నేను అయితే ఏం చేస్తామో తెలిసినా వెంటనే పాస్టర్ గారికి ఫోన్ చేస్తాము, లేదంటే ప్రేయర్ టవర్కి ఫోన్ చేస్తాము, లేదంటే ఆ సేవకుడు వెనకాల ఈ సేవకుడు వెనకాల వెళ్తాము. కానీ నీ నోటిలో జీవము ఉన్న సంగతి నువ్వు మర్చిపోతావు దేవుని బిడ్డ. నీ నోటిలో ఆశీర్వాదం ఉన్న సంగతి నువ్వు మర్చిపోతావు. ఎందుకంటే నువ్వు నీకు తెలిసిందల్లా సేవకుడే తెలుసు. మనకి వాక్యముతో అంత స్నేహము లేదు. సేవకుడితో ఉన్న స్నేహము వాక్యముతో లేదు. ఈ కాలంలో ప్రజలకు సేవకుని ప్రేమిస్తున్నారు, వద్దు అని నా ఉద్దేశం కాదు. సేవకుని ప్రేమించండి, సేవకుని గౌరవించండి, సేవకుని ప్రేమగా చూసుకోండి దేవుని బిడ్డలారా. కానీ సేవకుడికి ఇవ్వాల్సిన స్థలము ఇవ్వండి, కానీ దేవునికి ఇవ్వాల్సిన స్థానము దేవునికి ఇవ్వాలి. ప్రియమైన కుమార్తె, కుమారుడా, రెండవ వచనంకి వచ్చేద్దాము.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని తను చేసిన ప్రార్థన చూద్దాం ఇక్కడ.
యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని
యెహోవా జరిగించును, కృపతో జ్ఞాపకము చేసుకోమని
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా
కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థిస్తున్నాడు. దేవుని యొక్క సంఘమ, వాక్యము శ్రద్ధగా వింటున్నా నీవు ఒక్కసారి ఆగి ఆలోచించాలి. రాజైన హిజ్కియా చేసిన ప్రార్థన మంచిదంటారా చెడ్డదంటారా? సర్వసాధారణంగా ఒక మాట మాట్లాడుతూ ఉంటాం, అయ్యా యేసయ్యకు తెలీదా, యెహోవా దేవుడు తెలీదా, ప్రభువుకు తెలీదా అండి? కానీ ఇక్కడ అంటున్నాడు, నేను ఏ విధముగా జీవించి ఉన్నానో చెప్పాలి, నువ్వు జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, ఎన్నోసార్లు అంటాం ఈ విధముగా ప్రార్థన చేయాలి, ఈ విధంగా ప్రార్థన చేయాలి. దేవుని సంగమ ఎక్కడా కూడా ఈ విధముగా ప్రార్థన చేయాలి అని లేదండి. అయితే తండ్రిని యేసయ్య నేర్పించినాడు, తన యొక్క శిష్యులు అడిగినప్పుడు పరలోక ప్రార్థన నేర్పించినాడు. కాదు అన్న ఉద్దేశము కాదు, కానీ నువ్వు ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేయడానికి ఏదో ఒక ఫార్మాట్ లేదు. ఈ విధంగా ప్రారంభించాలి, ఈ విధంగా ముగించాలి అని ఎక్కడా లేదు. దేవుని బిడ్డ, ఏ విధముగా అయినా ప్రార్థన చేయొచ్చు, ఏ విధముగా అయినా నువ్వు మోకరించి చేయొచ్చు, కూర్చొని చేయొచ్చు, పడుకొని నన్ను క్షమించండి ఈ మాట అంటున్నాను, పడుకొని అంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు తల్లి? నువ్వు మోకరించగలవా? నువ్వు మోకరించలేని సమయంలో నీ పడక మీద ఉన్న ప్రార్థన యెహోవా ఆలకిస్తాడు, యేసయ్య ఆలకిస్తాడు. నువ్వు ప్రయాణము చేస్తున్నప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు మందిరంలోకి వెళ్ళి, లేకపోతే ప్రేయర్ టవర్లోకి వెళ్ళి, నీ ప్రార్థన గదిలోకి వెళ్ళి, లేకపోతే ఈ స్థలంలోనే ఆ స్థలంలోనే యెహోవా ప్రార్థన ఆలకిస్తాడు అన్న అంశం ఎక్కడ వాక్యంలో రాయబడలేదు కదూ. తను ఎక్కడున్నాడు అంటే మరణ పడక మీద ఉన్నాడు అని వాక్యంలో ఉంది. చనిపోతున్న రోగము వచ్చింది అని వాక్యంలో ఉంది. ఈయన ప్రేయర్ టవర్కి వెళ్ళి ఉంటాడండి, మందిరంకి వెళ్ళి ఉంటాడా? సేవకుడు వచ్చాడు, అయ్యా ప్రార్థన చేస్తావంటే మరణ వార్త చెప్పావేంటి దైవజనుడా అని అనలేదు. కానీ వెంటనే నాకు ఇష్టమైన వచనము రెండవ వచనం చూస్తే, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని అని ఉంటుంది.
గోడ తట్టు త్రిప్పుకొని
బా, ఎంత మంచి మాట. దేవుని యొక్క ప్రియమైన కుమార్తె, దేవుని కుమారుడా, వేరుపరచబడ్డాడు, ప్రత్యేకించుకున్నాడు. ఇంకా లోకాన్ని చూడలేదు, గోడని చూస్తున్నాడు. గోడలో ఏముంది అంటే తన మనస్సులో అన్నీ తలంచుకుంటున్నాడు. తన మనసులో అన్నీ తలంచుకుని అంటున్నాడు, యేసయ్యా, యెహోవా నా దేవా, ఎలా జీవించానో నీకు తెలుసు కదా ప్రభువా, ఒక్కసారి ప్లీజ్ యేసయ్యా జ్ఞాపకము చేసుకోవా అంటున్నాడు. దేవుని సంగమా, ఒక మాట చెప్తాను, నన్ను ప్రేమతో అర్థం చేసుకోండి. ఒక మాట చెప్తాను, ప్రేమతో అర్థం చేసుకోండి. ఈ లోకంలో ఎవ్వరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, ఈ లోకంలో ఎవ్వరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, ప్రేమ కలిగిన యేసయ్య నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడు తల్లి, నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడు. ఎందుకో తెలిసిన ఆయన ఏ రోజు కూడా నేను అపార్థము చేసుకునే దేవుడు కాదు. ఆయన ప్రేమగా అర్థం చేసుకుంటాడు యేసయ్య, ప్రేమగా మన మాటలు వింటాడు యేసయ్య. ఆ యొక్క రాజైన హిజ్కియా ప్రార్థన అంతా ఎవరు వింటున్నారట? ఒకసారి చూద్దామా? మూడో వచనం చివరి భాగంలో మనం చూసినట్లయితే,
నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో,
నేను ఎట్లు జరిగించితినో
కృపతో జ్ఞాపకము చేసుకొనమని,
కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోమని
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా.
కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా. అయిపోయింది దేవుని బిడ్డలారా, అక్కడే వచ్చేసింది ఆన్సర్. తారుమారైపోయినాయి. నమ్ముట నీ వలనైతే చెప్పాలి, నమ్మువానికి సమస్తము సాధ్యము.
సాక్షి.
దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నీ పరిస్థితి కొన్ని కొన్నిసార్లు మనకే తెలియదు. ఎన్నోసార్లు అంటాం, ఇది ఎలా జరుగుతుందో మాకే తెలియట్లేదు పాస్టర్ గారు అంటాం. నాలుగో వచనంకి వచ్చేద్దాం నాన్న.
యెహోవా వాక్కు యేషియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని,
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, యెహోవా ఏమనగా కన్నీళ్లు విడిచిత చూచితిని,
నీ ప్రార్థన అంగీకరించియున్నాను.
నీ ప్రార్థన అంగీకరించినాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము. దేని ఫలము? నువ్వు ఏదైతే ప్రీతి పడుతున్నావో, ఏదైతే ఇష్టపడుతున్నావో, ఏదైతే నువ్వు నిజంగా ఆశిస్తున్నావో దాని యొక్క ఫలము నువ్వు భుజిస్తావు. జీవ మరణములు నాలుక వశము. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క దైవజనుడు వచ్చి కబురు చెప్పాడు, కానీ వెంటనే ఆలకించాడు యెహోవా. తన కన్నీరు చూచాడు. ఇక్కడ చూసినప్పుడు ఒక్కసారి మరలా ఆ మొదటి వచనం చూద్దామండి. 38వ అధ్యాయము మొదటి వచనము.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరణమైన రోగము కలుగగా,
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా. చాలు, ఇక్కడ మరలా 5వ వచనంకి వచ్చేద్దాము.
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి, దేవుని యొక్క సంగమ యెషయా భక్తుడు 2 సార్లు పంపించాడు యెహోవా దేవుడు. మొట్టమొదటిసారి నాన్న నువ్వు చనిపోతావు అని పంపించాడు. రెండోసారి అంటున్నాడు నువ్వు పోయి
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని,
ఇట్లనము, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని,
నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను.
ప్రార్థన అంగీకరించి ఉన్నాను. చాలు దేవుని సంగమా, ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో, కన్నీరు విడుస్తామో, యేసు ప్రభు మన కన్నీళ్లు మనం చూస్తూ ఉంటూ ఊరుకునే దేవుడు కాదు. కానీ వాక్యంలో ఉన్న మాటను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రతి కన్నీటి బాష్ప బిందువును ఆయన తుడుచును. దేవుని సంగమా, ఆయన మామూలు దేవుడు కాదండి. ఈ లోకంలో నేను ఒక మాట చెప్తాను, నన్ను అపార్థము చేసుకోవద్దు దయచేసి. ఈరోజు ఎవ్వరి మనసును మార్చలేవేమో, నీ బిడ్డల మనసు మార్చలేవు, నీ తల్లిదండ్రుల మనసు మార్చలేవు, అక్క చెల్లెల మనసు మార్చలేవు, నీ బాస్ మనసు మార్చలేవేమో. కానీ నీ కన్నీటితో యేసయ్య మనసు నిమిషంలో మార్చేయచ్చు నాన్న, క్షణంలో యేసయ్య మనసు మార్చేయచ్చు. నువ్వు యథార్థ హృదయముతో నువ్వు ప్రార్థన చేస్తే, దయచేసి నా వాక్యం అపార్థము చేసుకోకదు, యేసు ప్రభు కూడా ఆయన ఉద్దేశాలు నీ కన్నీటి గురించి మార్చుకుంటాడు. ఆయన ఉద్దేశం ఏంటో తెలిసినా, నువ్వు చనిపోతావు అన్నాడు, కానీ చనిపోయాడా అంటున్నాడు. ఆ తర్వాత వచనం చూద్దాము, ఆ 6వ వచనంకి వెళ్దాము.
ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను.
ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నిన్ను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును దేవునికి సంగమ, ఇక్కడ రాజుగారు చేసిన ప్రార్థన ఏంటి? నన్ను జ్ఞాపకము చేసుకోమని. అంతేనా? ఇంకైనా చేశాడా ప్రార్థన? కానీ ప్రభు అంటున్నాడు, నానా నీకు 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాను, నీ పట్టణాన్ని కూడా చెప్పాలి కాపాడుతానంటున్నాడు. ఎంత మంచి దేవుడు. జీవ మరణములు నాలుక వశము. నేను వాక్యం ముగిస్తున్నాను, శ్రద్ధగా ఆలకిద్దాం దేవుని సంగమా. ఈ సమయంలో వాక్యం వింటున్న నీవు, జీవము నీ నోట్లో ఉంది, నువ్వు పలుకుతున్నావా? లేదు, మరణము కూడా నీ నోట్లో ఉంది, ఏం పలుకుతున్నావు? ఇక్కడ చూసినట్టయితే సంసోను మరణం లేదు, అక్కడ జీవము ఉంది, బలము ఉంది, అభివృద్ధి ఉంది, ఆశీర్వాదం ఉంది, సమస్తం ఉంది సంసోనుకు. జీవిస్తున్న సంసోను జీవము చూస్తూ మరణాన్ని పలికాడు, మరణాన్ని పలికాడు. జీవము కలిగిన సంసోను మరణాన్ని పలికాడు. ఇక్కడ చూసినట్లయితే ఏం చేశాడు? మరణ పడక మీద ఉన్న రాజుగారు, మరణ పడక మీద ఉన్నాడు రాజుగారు. మరణ పడక మీద ఉండి నువ్వు చనిపోతున్నావయ్యా అని ప్రభు కబురు పంపిస్తే గోడ తట్టు తిరిగాడంతే. లోకాన్ని చూడలేదు, పరిస్థితులు చూడలేదు, ఏమీ చూడలేదు. కానీ గోడ తట్టు తిరిగి అంటున్నాడు, ఒకసారి ప్లీజ్ యేసయ్య జ్ఞాపకం చేసుకోవా అన్నాడు. అంతే, యేసయ్య మనసు మారిపోయింది నాన్న, తల్లి యేసయ్య మనసు మారిపోయింది. మారిపోయి అంటున్నాడు సేవకుడిని, యెషయా అని అంటున్నాడు, యెషయా ప్లీజ్ నాన్న ఒక్కసారి వెనక్కి వెళ్ళు, ఒకసారి వెనక్కి వెళ్ళు నాన్న, నా యొక్క సేవకుడు నా యొక్క బిడ్డ ఏడుస్తున్నాడు నాన్న, నేను చూడలేను. ఆయన ఏడుస్తున్నాడు నాన్న, నేను చూడలేను నాన్న, ప్లీజ్ వెళ్ళు నాన్న అని వెనక్కి పంపించాడు. వెనక్కి పంపించి అంటున్నాడు, అయ్యా ఆయన వచ్చి ఏం కబురు చెప్తున్నాడంటే, నువ్వు 15 సంవత్సరాలు బతుకుతావయ్యా అన్నాడు. 15 years బతుకుతావయ్యా, అంత మాత్రమే కాదు కానీ నీ దేశాన్ని నేను కాపాడుతాను, నీ పట్టణాన్ని నేను కాపాడుతాను అంటున్నాడు. దేవుని కుమార్తె, ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఒక్కసారి నువ్వు ఆలోచించు. నువ్వు నిజంగా జీవించాలి అంటే నీ నోట్లో ఉంది జీవనం, జీవం నీ నోట్లో ఉంది. నువ్వు జీవం పలుకు. ఒకవేళ లేదు, నీకు శాపము కావాలా, మరణము కావాలా? మరణము కూడా నీ నోట్లోనే ఉంది. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడిన నీవు దాని యొక్క ఫలము తింటావు. తల వంచుకుందామా తల్లి? తల వంచుకుందాము, ప్రార్థన చేసుకుందాము. ఈరోజు యేసయ్య దగ్గరకు చిన్న నిర్ణయం తీసుకో. యేసయ్యా, ఇదిగో ప్రభా, జీవంతో ఉన్న సంసోను మరణాన్ని ప్రకటించుకున్నాడు, మరణము కలిగింది. కానీ నా జీవితంలో అది వద్దు ప్రభా. మరణకరమైన వ్యాధి ఉన్న ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, ఒకవేళ హాస్పిటల్లో ఉన్నావేమో, భయంకరమైన సమస్యల్లో ఉన్నావేమో, నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి యేసయ్య వైపు తిరగండి నాన్న, ప్లీజ్. నీ పరిస్థితులు చూడకు, యేసయ్య వైపు తిరుగు. యేసయ్య వైపు ఎప్పుడైతే తిరిగావో యేసయ్య మనసు మార్చుకొని నీకు ఆశీర్వాదం ఇస్తాడు, నీకు దీవెన ఇస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ వాక్యము మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడుతున్న మాకు దాని ఫలము తినే కృపనిస్తున్నావు. ఇదిగో ప్రభా, మా శాపాలు తీసివేసినందుకు నీకు వందనాలు, మాకు ఇస్తున్న ఆశీర్వాదాలు బట్టి నీకు వందనాలు. ప్రభా, ఈ మందిరంలో కూర్చొని వాక్యం విన్న ప్రతి కుమార్తెను, కుమారును, ఈ యొక్క ప్రోగ్రాం చూస్తున్న ప్రతి వారిని, వారు ఎక్కడి నుంచి ఈ ప్రోగ్రాం చూస్తున్నా వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ మెండైన దీవెనలు వారికి అనుగ్రహించి ప్రార్థన ద్వారా పరిస్థితులు మార్చమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొచ్చిన పరమ తండ్రి, ఆమేన్.
YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా. అతి స్వస్థపరచే స్వరము, దీవించే స్వరము, నిత్య రాజ్యములోకి నడిపించే స్వరము, YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా.